అందరికీ నమస్కారం. ముందుగా రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట చాలా టెర్మినాలజీ మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటి వెంబడి వస్తుంది, మనం వినిపించుకుంటాం. ఒక్కోసారి అప్పుడేదో ఇన్సైడర్ ట్రేడింగ్, లేకపోతే ఇంకోటి ఇలాంటి కొత్త కొత్త డిక్షనరీలో ఉన్నట్టు పదాలన్నీ బయటకు వస్తుంటాయి ఆయన ఆయన ఇంగ్లీష్లో. ఇప్పుడు జస్ట్ ఈ రాజకీయాలలో వాళ్ళ తాలూకా కేడర్ వాళ్ళ దృష్టి మరల్చడానికి ఇలా చేస్తున్నారు అనడానికి బదులు diversion politics అని చెప్పేసి కొత్తగా ఇప్పుడు ఇది diversion politics అంటే ఈ లడ్డు వివాదం. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి వంద రోజులు సందర్భంగా ఈ వివాదాన్ని బయట పెట్టారని చెప్పేసి ఇది diversion politics. వాళ్ళ వైఫల్యం నుంచి ఏదైతే చంద్రబాబు నాయుడు ఈ పరిపాలనలో పూర్తిగా విఫలమైపోయాడని, ఏమి చేయలేకపోయాడని, కాబట్టి జనాలకి ఏమి చెప్పుకోవడానికి లేదని, ప్రజలందరి దృష్టి మరల్చాలని చెప్పేసి diversion politics కోసం ఇదంతా చేస్తున్నాడని చెప్పేసి అతను ఆ లడ్డు కల్తీ ఆరోపణకి ప్రత్యారోపణగా దీన్ని చేస్తున్నాడు. అయితే ఏది diversion politics అంటే, diversion politics అంటే ఏంటి, ఎప్పుడు diversion politics ప్రస్తావన వస్తుంది అనేది మనం ఇప్పుడు మాట్లాడుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చూసేదానికి అవకాశం కల్పించండి. అలాగే ఆ బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియోని చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ సందర్భంలో ఈ diversion politics ప్రస్తావనకు వస్తుంది మనం మాట్లాడుకుంటే, పార్టీ గడ్డు పరిస్థితుల్లో ఉంటప్పుడు కేడరు చల్లా చెదురైపోతుంది. మరి వాళ్ళ తాలూకా కార్యకర్తలు కూడా నాయకుడి మీద నమ్మకం కోల్పోయి నాయకుడు అందరినీ కంట్రోల్ ఒక దాటికి తీసుకురాలేకపోతున్నాడు, అందరినీ ఒక త్రోవలో నడిపించలేకపోతున్నాడు, నాయకత్వంలో ఫెయిల్ అవుతున్నాడు. ఇదంతా చూస్తే చెప్పడానికి ఏమీ లేదు, చేయటానికి ఏ పని లేదు, అధికారం లేదు, కార్యక్రమాలు లేవు. ఏ కార్యక్రమం చేసి ముందుకెళ్దాము ఇలా ఏదో ఆలోచించిన సమయంలో ఎవరో ఏదో ఒక మాట అంటే, ఎక్కడో ఏదో ఒకటువంటి ఇష్యూ దొరికితే ఆ ఇష్యూని పట్టుకొని రాజకీయం చేస్తే, అది పెద్ద ఇష్యూగా చేస్తే మన వాళ్ళ దృష్టి అంతా దీని మీదకి వస్తుంది. దీన్ని పట్టుకొని నాలుగు కార్యక్రమాలు చేసి నాలుగు రకాలుగా అల్ల ఏదో కేకలు పెట్టి రోడ్డు మీదకి వచ్చి ఏదో చేస్తే మళ్ళీ సంఘటితం అవుతారు కార్యకర్తలంతా, మళ్ళీ కార్యకర్తలంతా ముందుకు వస్తారు. ఇప్పుడు తెలిసిపోతుంది ఎవరు వస్తారు, ఎవరు మాట్లాడతారు, ఎవరు మాట్లాడరు అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. అని ఇలాంటి పరిస్థితుల్లో చేసేట రాజకీయాన్ని మనం మన ఎవరైతే అసమ్మతిగా ఉన్నారో, ఎవరైతే నిరుత్సాహంగా ఉన్నారో, ఎవరైతే దారి తప్పుతున్నారో, ఎవరైతే మన వెనుక నుంచి తప్పుకుంటున్నారో వాళ్ళని లైన్లో పెట్టడం కోసం, వాళ్ళ దృష్టి మరల్చడం కోసం చేసే పాలిటిక్స్ diversion politics అంటే ఖచ్చితంగా అదే diversion politics. చంద్రబాబుకి ఆ పరిస్థితి ఉందా అని మనం ఒకసారి ఆలోచిద్దాం. చంద్రబాబుకి అధికారంలోకి వచ్చి వంద వంద రోజులైంది. వంద రోజుల్లో ప్రతిరోజు రోజంతా పనిలో బిజీగా ఉంటున్నాడు. బిజీగా ఉండడమే కాకుండా ఏదో ఒక సమీక్షలు, ఏదో ఒక రకంగా ప్రక్షాళన చేసుకోవచ్చు. అన్ని డిపార్ట్మెంట్స్ని ప్రక్షాళన చేసుకొని గత ఐదు సంవత్సరాల్లో చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఇప్పటి కార్యక్రమాలు, వీళ్ళకి సరిగ్గా అక్కడ కోఆపరేషన్, ఆ తాలూకా అధికారులు, వాళ్ళ మార్పిడి, బదిలీలు, ఇంకేవో తర్వాత కొన్ని కొన్ని స్కీములు, పెన్షన్లని, తర్వాత ఇటువంటి ఏవో చేసుకుని వస్తున్నారు. గత బకాయిలు కొన్ని విడుదల చేయటం, ఇంతలోనే వరదలు వచ్చాయి. ఈ వరదలకి దానికి సహాయక చర్యల్లోనూ వాటిలోనూ పూర్తిగా నిమగ్నంగా ఉండటం, ఇదంతా బిజీగా ఉన్నారు. అంటే ఒక దృష్టి ఒక దాని మీద కంప్లీట్గా ఏదో ఒక దాని మీద పనిలో ఉన్నారు. ఏం చేద్దామా అన్న పరిస్థితి చంద్రబాబుకి అయితే ఇప్పట్లో లేదు. ఆ తర్వాత ఇంకా చూస్తే కార్యకర్తలు పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు, అసమ్మతిలో ఉన్నారు అనడానికి లేదు. లేదు ప్రజలంటే ప్రజల్లోకి ఏదైనా ఒక అసమ్మతి రావచ్చు. అరే ఇంకా సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదేంటి, ఇంకా అవి చేయలేదు ఇవి చేయలేదు ఏంటి అనుకుంటే వాళ్ళు చెప్పుకుని వస్తున్నారు. ఇక గ్యా దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకేదో టైం నుంచి వాళ్ళ చెప్పుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాం, ప్రతిదీ చేస్తాం. తర్వాత మొన్న ఒకసారి గట్టిగా ప్రకటించారు, ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే మార్చి ఎండింగ్, రేపు రెండు వేల ఇరవై ఐదు మార్చి చివరి రోజు సరికి అన్ని హామీలు ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుతాం అని చెప్పి చెప్పడం జరిగింది గట్టిగా. మరి జనం చూస్తారు, కొంత అవకాశం ఇస్తారు. అంత మాత్రాన జనం దృష్టి మరల్చడానికి ఏదో diversion politics ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి లేదు. ఒక ఇన్ కేస్ జనం అసమ్మతిలో ఉన్నారనుకుందాం, అనుకున్నా కూడా ఇప్పుడు మించిపోయింది ఏం లేదు. ఎందుకంటే ఇవాళ ఇది ఎన్నికల సమయం కాదు. ఏదో మేము అది చేస్తాం ఇది చేస్తాం అనడానికి, లేకపోతే కొద్దిగా చేసేయడానికి, కొంత చెప్పడానికి, లేకపోతే మీరు చేయలేదని వాళ్ళు అనడానికి, అలా కాదు ఇలాగనేసి ఆ ప్రజల మనసుల్ని అంటే ప్రజల తాలూకా దృష్టి మరల్చడానికి diversion politics చేయడానికి ఇది సమయం కాదు అని నేను భావిస్తున్నాను. అయితే ఇటువంటి సమయంలో ఇటువంటి సమయంలో ఈ అవసరం ఎవరికి ఉంది?
చంద్రబాబు నాయుడు ఈ లడ్డులో వాడే నెయ్యి కల్తీ జరిగిందన్న విషయం చెప్పడం వల్ల కోట్లాది భక్తుల మనోభావాలకి దెబ్బతీస్తున్నాడని ప్రచారం చేస్తారు. చెప్పడం ద్వారా భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయా, లేకపోతే అక్కడ అపచారం జరగడం వల్ల భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయా అన్నది ఇప్పుడు చర్చించుకుంటున్నారు అందరూ. అది అందరికీ తెలుసు. చెప్పాలి, అసలు చెప్పి దాన్ని ప్రక్షాళన చెయ్యాలి, దాన్ని సంప్రోక్షణ కార్యక్రమాలు ఇవన్నీ చేయాలి. చేశారు, అది పక్కనే రోజు అది ఆ మాట్లాడుకున్నటువంటి సబ్జెక్టే. అయితే ఈ సందర్భంగా ఇప్పుడు మనం చూసుకుంటే ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరైనా అసలు ఓటమికి గల కారణాలు ఏంటని సమీక్ష చేసుకుంటారు. ఆ సమీక్షలో వాస్తవాలకు దగ్గరగా కొన్ని విషయాలను గ్రహించి వాటిని తరువాత సర్దుబాటు చేసుకుంటారు, లేదా దాన్ని దిద్దుబాటు చేసుకుంటారు. ఆ క్రమంలో మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారు, ఇవి తప్పిదాలు ఉన్నాయనుకుంటారు. కానీ మా తప్పు ఏమీ లేదు, అంతా ప్రజలదే తప్పు, మేము ఎంత చేసినా కూడా మాకు ఓట్లేయలేదు, ప్రజలు చీట్ చేశారు అన్నట్టుగా మాట్లాడుకున్నారు. అప్పుడు కొంతమంది కేడరు, ఎమ్మెల్యేలు, మోహన్ రెడ్డి కొలువులో చాలా గొప్ప గొప్ప సీనియర్స్ చాలామంది, ఆ అసలు సీఎం క్యాండిడేట్, ఆస్పిరెంట్ క్యాండిడేట్స్, ఒక రాష్ట్రానికి సీఎం పదవి వస్తే అవ్వాలీలుగా నడిపించగలిగిన సత్తా ఉన్నటువంటి క్యాండిడేట్స్, ఇటువంటి వాళ్ళు కాంగ్రెస్ లోంచి వచ్చినటువంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా అయ్యో ఏంటి ఇలా అంటున్నారు ఈయన అనుకునే కాస్త కినుక వహించిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రాజ్యసభలో చూస్తే రాజ్యసభలో ఉన్న పదకొండు మందిలో ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందే బీదా మస్తాన్ రావు, తర్వాత మోపిదేవి వెంకటరమణ వాళ్ళిద్దరు ఇంతకు ముందే రాజీనామా చేశారు. ఇప్పుడు తాజాగా నిన్నను ఆ బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య, అప్పుడు ఆర్ కృష్ణయ్యకి ఇవ్వడం అప్పటి నుంచే అసమ్మతిగా ఉండేది. ఏంటి తెలంగాణ వాళ్ళకి ఇస్తున్నారు, ఇక్కడ ఎవరు లేనట్టు, రాజ్యసభకి బీసీలు ఇక్కడ లేరా, తెలంగాణ బీసీ ఇస్తున్నారేంటి అని చెప్పేసి అప్పుడే అనుకున్నారు. సరే ఇచ్చారు. ఆయన ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఆయన ఎలాగో వెళ్ళిపోయినా తెలంగాణలో ఏదో చూసుకుంటాడు, ఆయన తలగా జాగా చూసుకుంటాడు, ఇక్కడ సంబంధం ఉండదు ఆయనకి. సరే ఇక్కడ ఇంకా నా ఎనిమిది మంది ఉంటున్నారు అక్కడ. ఈ ఎనిమిది మందిలో ఈ మధ్యకాలంలో కొంతమందికి పదవీ కాలం ముగిసి ముగిసిపోతుంది. మరి అలాంటప్పుడు పదవీ కాలం ముగిసిపోయిన తర్వాత మనకి అవకాశాలు మళ్ళీ రాజ్యసభకి వెళ్ళాలంటే ఇక్కడ మెజారిటీ లేదు, పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఉన్నాం మనం, రాజ్యసభకి వైసీపీ నుంచి ఏమీ రాదు. కానీ అక్కడ పక్కన పెడదాం, అటు ఎందుకు మనం వెళ్ళాలి. ఆ ఆ కోవలో చూస్తే వాళ్ళు అక్కడ వెళ్ళిపోతుంటారు. అక్కడ రాజ్యసభ దగ్గర నుంచి ఇక్కడ కౌన్సిలర్ వరకు, ఇక్కడ జగ్గయ్యపేటలో కౌన్సిలర్స్ అందరూ వెళ్ళిపోయారు. అలాగే ఏలూరులో కార్పొరేటర్లు అందరూ వెళ్ళిపోయారు. పార్టీ ఫిరాయించేశారు. అది ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎక్కడ చూస్తున్నా సరే ఆ రోజుకి ఎవరు ఎవరు, నిన్న ఇప్పుడు బొత్స సత్యనారాయణ తమ్ముడు జనసేనలోకి వెళ్ళిపోతున్నాడు, లక్ష్మణరావు ఎవరు. ఆ తర్వాత మరి బాలినేని ఆ శ్రీనివాసులు రెడ్డి మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు, వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, వాళ్ళకి బంధువు కూడా. ఆ శ్రీనివాసులు రెడ్డి కూడా మరి ఆ జనసేనలోకి చేరుతున్నట్టు వార్తలు వచ్చాయి. ఆల్రెడీ అక్కడ వైసీపీకి రాజీనామా చేశారు. అలాగే సామినేని ఉదయభాను, ఆ తర్వాత కిలారి రోశయ్య మాజీ ఎమ్మెల్యేలు వీరు పార్టీ వదిలేస్తున్నారు. ఇలా రోజుకి చెప్పుకుంటే ఇవాళ వాళ్ళు, రేపు వాళ్ళు, రేపు ఎవరు, ఇంకా రేపు ఎవరు, వైసీపీ ఖాళీ అయిపోతుంది ఆల్రెడీ. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని పెద్ద రాజకీయం చేసి దాన్ని ఒక దీనిగా చూపించి దాన్ని పట్టుకొని ఏదో కార్యక్రమంలాగా చేసి నిరసనలాగా ఏదో గొల్లు గొడవ ఏదో చేస్తూ ఉంటే కాస్తంత పాలిటికల్ అంటే మన క్యాడర్ని డైవర్ట్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పేసి అని ప్రయత్నం చేస్తున్నట్టు ప్రయత్నం చేసినట్టుగా ఈ లడ్డు ఇష్యూని అలా తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నెయ్యిలో కల్తీ జరిగింది, జగన్మోహన్ రెడ్డికి ఏంటంట, ఎవరు ఏమన్నారు, ఈయనకి ఎందుకు అనవసరం? అక్కడేదో ఆ మరి గుమ్మడికాయలు పోయావంటే ఈయన ఎందుకు భుజాలు తడుక్కోవాలి? గుమ్మడికాయలు పోయావంటే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వెతుకుతారు, అక్కడ ఎవరికి ఎవరు తీసిన వాళ్ళు ఎవరో వాళ్ళు తెలుస్తారు. అక్కడ ఆ యంత్రాంగం అంతా ఉంది. ఇక్కడ నెయ్యి నెయ్యి కొన్నారు, మీరు కొన్నారా? దానికి ఒక పర్చేసింగ్ కమిటీ ఉంటుంది. ఆ పర్చేసింగ్ కమిటీ కొన్ని టెండర్స్ కాల్ ఫర్ చేస్తారు. ఓ నాలుగైదుగురు వస్తారు, అందులో ఎవరు ఎవరు కనా ఖరారు అవుతారు, ఎల్ వన్ ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తారు. కొన్ని తత్తి తక్కువ రేటుకి ఇచ్చేస్తారు, ఎందుకు ఆ క్వాలిటీ బాగుందా లేదా చూడొద్దా మరి ఏంటి అని చెప్పేసి ఆ పర్చేసింగ్ కమిటీకి అదంతా చూసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళని కాదంటే ఎక్కడికి వెళ్తుంది అంటే ఈ ఈఓ తర్వాత వాళ్ళ తాలూకా ఆ ధర్మారెడ్డి ఆ టైంలోనే జరిగినప్పుడు ఆ ఈఓ అధికారులు వాళ్ళు చూస్తారు. తెలివిగా వీళ్ళందరూ కూడా వైవి సుబ్బారెడ్డి అంతా చైర్మన్ కదా, అంతా అధికారులు ఏదో చేశారని చెప్పేసి ఏదో చెప్తారు, అదంతా జరుగుతుంది, అలాగే జరుగుతుంది. కానీ మొదటిగా మీరేం చేశారు, అసలు ఇందులో కల్తీయే జరగలేదని పట్టుకున్నారు. అక్కడ ఏం జరగలేదంటేనే అందరికీ భక్తుల మనోభావాలకి దెబ్బతీసేది ఆ ఒక్క మాటే. ఏం జరగలేదంటే ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఏం జరిగిందంటే ఐదేళ్ళు అందరికీ తెలుసు, భక్తులందరికీ తెలుసు, మర్చిపోలేదు. మొన్న జరిగిన ఐదేళ్ళు ఐదేళ్లలో తిరుపతిలో ఎన్ని గొడవలు, ఎంతమంది కోప, ఎంతమంది నిరసనలు, ఎంతమంది ఇది బాగాలేదు అది బాగాలేదు, ఏమిటి ఇది, ఏమిటి అన్యాయం ఏమిటి అనేది అందరూ చెప్పారు. అయినా మనం అది ఎందుకు జరగలే, అది జరగలేదు, అక్కడ ఏమీ జరగలేదు అని ఒకవైపు నుంచి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అలా అని చెప్పేసి అక్కడ జరగలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఆ రిపోర్టుని తప్పు పడుతున్నారంటే రిపోర్టుని తప్పు పట్టడం లేదు. ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టుని తప్పని చెప్పడం లేదు, అక్కడ జరగలేదని చెప్తున్నారు.
అంత మీద వేసుకొని దీన్ని సొంతంగా ఇది నాదే బాధ్యత, నేనే అక్కడ ఆ నెయ్యి తీసుకొచ్చాను, ఆ ట్యాంకర్ని తోలుకొచ్చాను అన్నట్టుగా అంత మీద వేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అది కాదా diversion politics అంటే? వెంట వెంటనే కోర్టులోని వేసి ఇదేదో మాకు అప్రతిష్ట జరుగుతుందని చెప్పేసి వెంట వెంటనే ఒక ఉత్తరం రాసి ప్రధానమంత్రికి, అంటే తమ కేడర్కి, తన వెనకాల ఉన్న వాళ్ళకి, వెళ్ళిపోతున్నటువంటి ఎమ్మెల్యేలకి, రాజ్యసభ సభ్యులకి, వీళ్ళకి అందరికీ ప్రధానమంత్రితో మనకి సన్నిహిత సంబంధాలు ఇంకా ఉన్నాయి అన్నది ఒక పరోక్షమైనటువంటి మెసేజ్. అంటే చెప్పకనే చెప్పడం అనమాట, ఓ మెసేజ్ ఇస్తున్నారు. నిజానికి అది అదేం కాదు, ఆయనకేమి ఇక్కడ ఎవరిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ చూసుకుంటారు, వాళ్ళే చూసుకుంటారు, మనకెందుకు అంత వేగం. ఇప్పుడు ఏం చేస్తారు, లడ్డూలో కల్తీ జరిగింది అంటే ఇక ముందు జరగకుండా చూసుకోవడం తప్ప చేసింది ఎవ్వరు చేసింది ఏమీ లేదు. అది ఎంత పెద్ద ఇష్యూ కానివ్వండి, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే అంశమే కానివ్వండి, అక్కడ చేయాల్సింది ఏంటంటే అన్య మతస్థుల్ని అక్కడ ఏమైనా చట్టపరమైనటువంటి అడ్డంకులు ఏమైనా ఉంటే క్లియర్ చేసైనా సరే, సవరణ చేసైనా సరే అన్య మతస్థుల్ని విధుల్లో లేకుండా చేయటం. మరి మా క్వాలిటీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏ ఉన్నాయో ఆ ప్రసాదాల్లోనూ అన్న ప్రసాదంలోనూ ఇంగ్రీడియంట్స్ ఏ ఉన్నాయో అవన్నీ క్వాలిటీగా మెయింటైన్ చేయటం, భక్తులకి సౌకర్యాలు కల్పించడం, ఇవన్నీ చేయాలి తప్పించి అంతకంటే ఎవరు చేసేదేం లేదు. కానీ దానికి ఇంకా రేపు ఇరవై ఎనిమిది అంటే ఇదే శనివారం నాడు తిరుమలకు బయలుదేరుతున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక పది మంది ఐదు మందితోని రారు, వందలాది మంది జనాల్ని వెనకాల తిప్పుతూ ఉంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది రేపు వస్తున్నారు. కానీ ఇంతకు ముందు ఎప్పుడైనా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వచ్చారు, అదే అధికారంలో ఉన్నప్పుడు వచ్చారు, తిరుపతికి దర్శనం చేసుకున్నారు, బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించారు, అన్నీ చేస్తారు. కానీ ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి నిబంధనల్ని ఫాలో అయ్యారా? అవ్వలేదు. అన్య మతస్థులు ఎవరైనా అక్కడికి వచ్చినట్టయితే తిరుమలను దర్శించుకుంటామంటే వాళ్ళకి డిక్లరేషన్ మీద సంతకం చేయాలి. డిక్లరేషన్ అంటే ఏముంది, తప్పేముంది? మనం అందులో ఏం రాస్తారంటే, నాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో నేను వచ్చాను, నేను దర్శనానికి అనుమతి ఇవ్వండి అని రాసి ఉంటుంది, దాని మీద సంతకం చేస్తాను. వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో వచ్చాను అని చెప్పి అంగీకరించి సంతకం చేయకుండా ఎందుకు రావాలి? అలా ఎప్పుడు రాలేదు. ఇప్పుడు కూడా ఇది అప్పుడు పోనీ అయిపోయింది, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ టైంలో ఎలాగో జరిగింది. ఆ డిక్లరేషన్ ఫార్మ్ అది పట్టుకొని ఎదురుగా వచ్చినటువంటి ఒక సిబ్బందిని కూడా పక్కకి నెట్టేసి దా తర్వాత ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్నట్టు కూడా ఆ రోజు వార్తలు చదివాను. సార్ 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 సంతకం చేయండి అంటే వెళ్ళవయ్యా అని చెప్పేసి ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే వార్తలు కూడా ఆ రోజు చదివాము. అలాంటిది ఇప్పుడు కొత్తగా ఈ రోజు డిక్లరేషన్ మీద సంతకం చేస్తారా? ఆయన ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదు కదా.
ఎందుకు ఆ రోజు చేయలేదు కాబట్టి ఈ రోజు చేస్తారా? ఈ రోజు చేస్తే ఆ రోజు చేయకపోవడం అనేది తప్పుగా భావించాలి భావించాల్సి వస్తుంది. ఈ రోజు చేయకపోతే ఇక్కడ హిందూ సమాజం వల్ల ఆల్రెడీ అక్కడ చాలా మంది ఇక్కడ మేము కొండ మీదకి రానివ్వము, డిక్లరేషన్ చేయకపోతే దర్శనం చేసుకోనివ్వము అని చెప్పేసి చెప్తున్నారు. దాని మీద ఇందాక అదే ఆర్థిక మంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కూడా డిక్లరేషన్ మీద సంతకం చేసి అక్కడ సంప్రదాయాన్ని గౌరవించి రావాలి అని చెప్పేసి ఆయన పిలుపునిచ్చారు. ఇది ఒక వివాదం, ఇది కావాలని, ఇది కాదా diversion politics అంటే? కావాలని క్రియేట్ చేస్తున్నటువంటి ఈ వివాదాన్ని క్రియేట్ చేసి దాంట్లో ఆయనే మెయిన్ రోల్ ఉంటూ ఆ వివాదంలో ఆయన ఎవరు, ఆయనకు సంబంధమే లేదు అసలు. తర్వాత ఎప్పుడో ఎవరు అంటే ఆ అది కాస్త ఆ ఫలానా హయాంలో జరిగింది, ఫలానా వైసీపీ రూలింగ్ లో ఉండ ఉండగా ఇక్కడ బోర్డు నిర్ణయాలు తీసుకుంది, లేకపోతే ఇది చేసింది అనేది. ఒక ఒకవైపు నుంచి అది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సంస్థ, దానికి మేము గవర్నమెంట్ వేలు పెట్టమని ఒకవైపు నుంచి మాట్లాడుతూ ఇంకో వైపు నుంచి అసలు అందులో ఏమి జరగలేదు, ఆ నెయ్యిలో కల్తీ చేయలేదు అనేసి స్వయంగా స్వయంగా అంత సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది, ఏమంత అవసరం అని. ఇక ఎవరు ఏ మాట అన్నా ఇక్కడ జరిగేదేంటి దాని గురించి మాటలు వదిలేసి ఎవరు ఏం మాట అన్నా కూడా ఆ మాటలో ఆ ఉగ్రభాష్యం ఎవరు పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మేము జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడం లేదు, కానీ ఇక్కడ ఘోర అపచారం జరిగింది, దాని మీద దర్యాప్తు జరిగి నిజానిజాలు తేల్చాల్సి ఉంది, దాని మీద బాధ్యులైన మీద బాధ్యులైన వాళ్ళ మీద మనం చర్యలు తీసుకోవాల్సి ఉంది, దానికి ప్రాయశ్చిత్తం దీక్ష చేస్తున్నాను అని ఏదో చెప్తున్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డిని తప్పు పట్టడం లేదు అన్న ఒక మాటను పట్టుకొని దాన్ని ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి మోడీకి లెటర్ రాస్తే ఆయనే స్వయంగా మరి పవన్ కళ్యాణ్ రెడ్డికి పవన్ కళ్యాణ్కి మందలించినట్టు, ఆ మందలించినందువల్లే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మేము తప్పు పట్టడం లేదు అని చెప్పేసి ఆయన కాస్త సాఫ్ట్ కార్నర్లో మాట్లాడుతున్నారని చెప్పేసి దాన్ని రాసుకుంటున్నారు. తర్వాత సోషల్ మీడియాలో దాంట్లో విచ్చలవిడి విపరీతంగా ట్రోల్ చేసుకుంటున్నారు దాన్ని, ఆ మాటని పట్టుకుని. ఇదే diversion politics అంటే. diversion politics అంటే సింపుల్గా ఇదే. మిగతావన్నీ పక్కన పెట్టి ఏదో ఒక దాన్ని పట్టుకుని ఇలా పక్కన పెడితే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ తాలూకా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అదుగుదుగు అదుగుదుగు అటు అంటే పక్కకి దారి మళ్లించడు. ఆ చిరుతపులి కనిపించిందా కనిపించింది, అదిగో అటు వెళ్ళిపోయింది, అందరూ అటు వెళ్ళిపోతారు, ఇటు మరేం కాదు, ఇక్కడ వెళ్ళి వాళ్ళు చక్క పెట్టుకుంటారు. diversion politics అంటే ఎక్కడ ఏదో కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరైతే ఉన్నారో వాళ్ళు diversion politics చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కలుగులోని ఎలకలు బయటకు వచ్చినట్టు ఇప్పటి వరకు ఎవరు మాట్లాడిన వాళ్ళు కూడాను, నిన్న కొడాలి నాని వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, తమ్మినేని సీతారాం బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఇలా అంటే డైవర్ట్ చేయగలిగారు అనమాట. ఆల్రెడీ ఈ ఈ రకమైన పాలిటిక్స్ లో వాళ్ళ తల కేడర్ని కొంతవరకు డైవర్ట్ చేయడంలో సక్సెస్ అయ్యారని ఇక్కడ అర్థమవుతుంది. ఇది కదా diversion politics. నా నేనైతే అభిప్రాయపడుతున్నాను, చాలా మంది అలాగే అనుకుంటారు అనుకోండి, కానీ మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో.